వృషభ రాశి వారికి ఈ యొక్క డిసెంబర్ ఆర్థిక పురోభివృద్ధిలో చాలా చక్కటి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఏదైనా అనుకున్నప్పుడు ఆర్థిక పరంగా భూ సంబంధంగా కూడాను లాభదాయకమైన ప్రభావాలు వస్తాయి. పొలం కొందామా, సైటు కొందామా, లేక ఏదైనా పాత ఇల్లు కొని పడగొట్టి కొత్తది కడదామా అనే మనోభావాలు వచ్చినప్పుడు ఆచి తూచి అడుగు వేయటం సర్వే సర్వత్రా కూడాను శుభదాయకమైన ప్రభావాన్ని ఇస్తాయి. మీరు చేసేటువంటి వృత్తిలో ఆదరణ, గౌరవం కూడా పెరుగుతుంది. గౌరవ ప్రతిష్టలు ఎక్కువగా పెరుగుతాయి. మిత్రుల యొక్క సహాయం కూడాను లభ్యపడుతుంది. స్త్రీల వలన చాలా చక్కటి యోగవంతమైన ప్రభావాలు పొడసూపటానికి ఆస్కారం ఉంది. సహాయ చర్యలు కూడాను లభ్యపడటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా వ్యక్తుల యొక్క పరిపూర్ణ సహకారం వల్ల అత్యంత శ్రేయోదాయకవంతమైనటువంటి కార్యక్రమాల్ని కూడాను ఈ రాశివారు చేపట్టి విజయాన్ని చవిచూడటానికి ఆస్కారం ఉంది. కార్యానుకూలత ఎక్కువగా కనిపిస్తోంది. మనస్సు హాయిగా, ఆనందంగా, ఉల్లాసంగా ఉంటుంది. అంతేకాకుండా వినోద విలాస వస్తు సేకరణ కూడాను ఈ యొక్క వృషభ రాశి వారు ఈ యొక్క డిసెంబర్ నెలలో సాధించుకోవటానికి ఆస్కారం ఉంది. సంతాన విషయంలో కూడాను చాలా పురోభివృద్ధి కనిపిస్తోంది. మనవళ్ళు మనవరాళ్ళు కనుక ఉన్నట్లయితే వాళ్ళు కూడాను ఆనందాతిశయంతో మీకు సహకరించడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తోంది. వృషభ రాశి వారు నిత్యం కూడాను ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించటం, కావేరీ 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 అంటూ స్నానాన్ని ఆచరించటం, హృషీకేశాయ నమః అని చెప్పేసి నమస్కారం చేయటం, ఇలాంటివి కనుక ఆచరించినట్లయితే చాలా చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఎరుపు రంగు లేక తెలుపు రంగు వస్త్రాలు ధరించటం, వీరి జీవితంలో అనుక్షణం కూడాను ఆధ్యాత్మిక తత్వాన్ని ఎక్కువగా అనుకరించటం, అనుసరించటం, దేవాలయ దర్శనాలు చేయటం చాలా విశేషకరమైన ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. వీరు పఠించాల్సినటువంటి మంత్రం ఐశ్వర్యైశ్వర్య కారకాయ నమః అని. అంటే శివుడు ఐశ్వర్యకారకుడు కాబట్టి ఐశ్వర్యైశ్వర్య కారకాయ నమః అనే మంత్రాన్ని ఈ రాశివారు అనుక్షణం కూడా అనుకుంటే వీరి సమస్త కోరికలు సిద్ధిస్తాయి సుమా.